Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవులకలా నిలబెట్టిన తండ్రి, నీకు స్తోత్రాలు. ప్రభా, ప్రతిదినం నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ అనేకమైన లోతైన విషయాలు మాకు బోధిస్తున్నందు బట్టి నీకే స్తుతి, మహిమ, ఘనతలు కలుగునుగాకని పలుకుచున్నాం. తండ్రి దేవా, నీకు స్తోత్రాలు. ఇదిగో తండ్రి, ఈ సమయంలో ప్రభా నీ వాక్యాన్ని మేము ధ్యానించుకోబోతుండగా తండ్రి, సామెతల గ్రంథం 21వ అధ్యాయం 28 నుంచి 31 వచనాలు ప్రభా తండ్రి, అందులో ఉన్నటువంటి ప్రతి సత్యమును మాకు బోధించండి. అయ్యా, లోతైన విషయాలు మాకు నేర్పండి. అయ్యా తండ్రి, మేము ఏ విధంగా నడవాలో మాకు కృప చూపించండి. తండ్రి, వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. తండ్రి, కృప చూపించండి. మీ ఆత్మ సహాయం దయచేయమని మా ప్రభు రక్షణ యేసుక్రీస్తును అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథదానం 21వ అధ్యాయం 28 నుండి 31 వచనములు. కూట సాక్షి నశించును, విని మాటలాడువాడు సత్యం పలుకును. భక్తిహీనుడు తన ముఖమును మార్చుకొనును, యథార్థవంతుడు తన ప్రవర్తనను చక్కపరుచుకొనును. యెహోవాకు విరోధమైన జ్ఞానమైనను వివేచనను ఆలోచనను నిలవదు. యుద్ధ దినమునకు గుర్రములను ఆయాతపరచుట కద్దు, కాని రక్షణ యెహోవా అధీనం. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, సామెతల గ్రంథం 21వ అధ్యాయం 28వ వచనం. కూట సాక్షి నశించును, విని మాట్లాడాడు సత్యం పలుకును. ఈ వచనం సత్యానికి మరి అబద్ధానికి మధ్య ఉన్న తేడాను స్పష్టంగా చెప్తా ఉంది. కూట సాక్షి నశించును అంటే అబద్ధ సాక్ష్యం చెప్పేవాడు, లేదా అబద్ధాలు చెప్పి ఇతరులు మోసం చేసేవాడు. చివరికి వాడు ఏమైపోతాడు అంటే నాశనమైపోతాడని వాక్యం సెలవిస్తుంది. అబద్ధాలు క్షణికావేశంలో లాభాలు చేకూర్చినా అవి దీర్ఘకాలంలో హానికరంగా ఉంటాయని హెచ్చరిక చేస్తుంది. అయితే విని మాట్లాడేవాడు సత్యం పలుకుతాడని కూడా చెప్తా ఉంది. దీని అర్థం విషయాలను జాగ్రత్తగా విని వాటిని అర్థం చేసుకున్న తర్వాతే మాట్లాడేవాడు సత్యాన్ని మాట్లాడతాడు. ఇది తొందరపడి మాట్లాడకుండా ఆలోచించి నిదానంగా మాట్లాడడం యొక్క ప్రాముఖ్యతను సూచిస్తూ ఉంది. సత్యం మాట్లాడడం అనేది విశ్వసనీయతకు, నిజాయితీకి పునాది. ఈ వచనం ద్వారా మనం నేర్చుకోవాల్సిన ఆత్మీయ పాఠాలు: 1, అబద్ధాలు చెప్పేవాడు, సత్యమును కప్పిపుచ్చేవాడు జీవితం నాశనకు దారితీస్తుంది. రెండోది, విషయం పూర్తిగా తెలుసుకోకుండా తొందరపడి దేని గురించి కూడా మాట్లాడకూడదు. ఇక 29వ వచనాన్ని చదువుకుందాం. భక్తిహీనుడు తన ముఖమును మార్చుకొనును, యథార్థవంతుడు తన ప్రవర్తనను చక్కపరుచుకొనును. ఈ వచనం భక్తిహీనుడికి మరి యథార్థవంతుడికి మధ్య ఉన్న వ్యత్యాసాన్ని వివరిస్తూ ఉంది. భక్తిహీనుడు తన ముఖమును మార్చుకొనును అంటే దుర్మార్గుడు తన తప్పులను ఒప్పుకోవడానికి ఇష్టపడ్డాడు.
అతను అహంకారంతో, మొండితనంతో తన తప్పులను కప్పిపుచ్చుకోవడానికి ప్రయత్నిస్తాడు. తరచుగా తన ముఖంపై కోపాన్ని లేదంటే నిరాకరణను చూపిస్తూ ఉంటాడు. దీనికి విరుద్ధంగా యథార్థవంతుడు తన ప్రవర్తన చక్కపరుచుకుంటాడు. నిజాయితీగా ఉండే వ్యక్తి తన లోపాలను అంగీకరిస్తాడు, వాటిని సరిదిద్దుకోవడానికి కృషి చేస్తాడు. అతను వినయంతో ఉంటాడు మరియు తన జీవితాన్ని దేవుని చిత్తానికి అనుగుణంగా మార్చుకోవడానికి నిరంతరం ప్రయత్నిస్తాడు. ఇది స్వీయ పరిశీలన మరియు ఆత్మావలోకనం యొక్క ప్రాముఖ్యతను సూచిస్తుంది. ఈ వాక్యం ద్వారా మనం నేర్చుకోవలసిన ఆత్మీయ పాఠాలు: 1, ఆత్మీయంగా మనం మన తప్పులను గుర్తించి దేవుని ముందు వాటిని ఒప్పుకోవడానికి వినయంతో ఉండాలి. రెండోది, మన ఆలోచనలు, మాటలు, పనులు దేవుని వాక్యానికి అనుగుణంగా ఉన్నాయో లేదో పరిశీలించుకోవాలి. 3, పాప నుండి విడవబడి నీతి మార్గాలు నడవడానికి ప్రయత్నించాలి. 4, ఆత్మీయంగా మన పాపాలకు మనం బాధ్యత వహించి దేవుని క్షమాపణ వెతకాలి. ఇతరులకు హాని కలిగించినట్లయితే సరిదిద్దుకోవడానికి ప్రయత్నించాలి. 5, మన ప్రవర్తన దైవిక మార్గంలో ఉండాలి. అది మన అంతర్గత హృదయం నుండి రావాలి. చివరిగా ఈ వచనం ద్వారా మనం నిజమైన విశ్వాసులుగా జీవించటానికి వినయము, పశ్చాత్తాపం, నిరంతరం ఆత్మావలోకనం మరియు బాధ్యతాయుతమైన ప్రవర్తన ఎంత అవసరమో అర్థం చేసుకోవచ్చు. ఇక 30 వచనాన్ని చదువుకుందాం. యెహోవాకు విరోధమైన జ్ఞానమైనను వివేచైనను ఆలోచనైనను నిలవదు. ఈ వచనం దేవుని జ్ఞానం యొక్క సర్వోన్నతత్వాన్ని తెలియజేస్తుంది. యెహోవాకు విరోధమైనను జ్ఞానమైనను ఆలోచనను వివేచనను నిలవని నిలవదు. జ్ఞానం ఎంత గొప్పదైనా అది దేవుని ప్రణాళికకు, ఆయన చిత్తానికి వ్యతిరేకంగా ఉంటే వ్యర్థమే అవుతుంది. లోక జ్ఞానం, మానవ తర్కం మరియు వ్యూహాలు దేవుని సార్వభౌమత్వాన్ని ఎప్పుడూ అధిగమించలేవు. ఈ వచనం దేవునిపై ఆధారపడటం, ఆయన చిత్తాన్ని వెతకటం మరియు ఆయన జ్ఞానానికి లొంగడం యొక్క ప్రాముఖ్యతను గుర్తు చేస్తుంది. దేవుండి వచ్చే జ్ఞానం మాత్రమే శాశ్వతమైనదని, మరి అది నిలబడుతుందని చెప్తుంది. ఈ వచనం ద్వారా మనం నేర్చుకోవాల్సిన ఆత్మీయ పాఠాలు: 1, లోక జ్ఞానం, మానవ తర్కం మరియు వ్యూహాలు దేవుని ప్రణాళిక ముందు ఎప్పటికీ నిలబడలేవు. నెంబర్ 2, దేవుని జ్ఞానం మాత్రమే శాశ్వతమైనది మరియు నిలబడేది. నెంబర్ 3, మనం మన సొంత తెలివితేటలపై కాకుండా దేవునిపై ఆధారపడాలి. నెంబర్ 4, మన ఆలోచనలు, నిర్ణయాలు ఆయన మహిమ కోసం ఉండాలి. చివరిగా ఈ యొక్క 30 వచనం దేవుని శక్తిని, జ్ఞానాన్ని నమ్ముకోవడానికి మరియు ఆయన చిత్తానికి అనుగుణంగా జీవించడానికి మనకు ఎంతగానో ప్రోత్సాహాన్ని ఇస్తుంది. ఇక చివరిగా 21వ అధ్యాయం చివరి వచనాన్ని ధ్యానించుకోబోతున్నాం. 31వ వచనం చదువుకుందాం. యుద్ధ దినమునకు గుర్రములను ఆయత్తపరచుట కద్దు, కానీ రక్షణ యెహోవా ఆధీనం. ఈ వచనం మానవ ప్రయత్నాలకు మరియు దైవిక సార్వభౌమత్వానికి మధ్య ఉన్న సంబంధాన్ని చక్కగా వివరిస్తుంది.
యుద్ధ దినమునకు గుర్రములను ఆయత్తపరచుట కద్దు, కానీ రక్షణ యెహోవా అధీనం. యుద్ధానికి సిద్ధపడటం అనేది మన వంతుగా చేయాల్సిన ప్రయత్నం. అంటే మనం ఎదుర్కొనే సవాళ్లకు, కష్టాలకు సిద్ధంగా ఉండాలి, ప్రణాళికలు వేసుకోవాలి, కృషి చేయాలి. అయితే చివరికి విజయం లేదా రక్షణ పూర్తిగా దేవుని చేతిలోనే ఉంటుంది. మన సన్నాహాలు ఎంత పగడ్బందీగా ఉన్నా దేవుని అనుమతి లేకుండా ఏదీ జరగదు. ఈ వచనం మన ప్రయత్నాలకు మనం చేయాలి, కానీ అంతిమ ఫలితం కోసం దేవునిపై నమ్మకం ఉంచాలని బోధిస్తుంది. ఇది మానవ బాధ్యతను మరియు దైవిక సార్వభౌమత్వాన్ని సమతుల్యం చేస్తుంది. ఈ సామెతలు మన జీవితంలో సత్యము, నిజాయితీ, దైవికంగా ఆధారపడటం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతున్నాయి. అయితే ఈ వచనం ద్వారా మనం నేర్చుకోవాల్సిన ఆత్మీయ పాఠాలు ఏంటో మరొకసారి చూద్దాం. ఒకటి, ఏ పనిలో అయినా మన విజయం సాధించాలంటే ప్రణాళిక, కష్టపడి పనిచేయడం, మరి అవసరమైన జాగ్రత్తలు తీసుకోవడం చాలా ముఖ్యము. రెండోది, మనం ఎంత బాగా సిద్ధపడినా అంతిమ విజయం, భద్రత లేదా రక్షణ మన సొంత సామర్థ్యంపై ఆధారపడి ఉండదు. దేవుడు అనుమతిస్తేనే ఏదైనా జరుగుతుంది. మూడోది, మనం మన సొంత బలం, వనరులు లేదా వ్యూహాలపై కాకుండా దేవునిపై పూర్తిగా నమ్మకం ఉంచాలి. నాలుగు, మనం అన్ని ప్రయత్నాలు చేసినా ఫలితం లేని పరిస్థితులు ఎదురు కావచ్చు. అటువంటి సమయంలో రక్షణ దేవుని ఆధీనంలో ఉందని తెలుసుకోవడం మనకు నిరీక్షణను, నెమ్మదిని ఇస్తుంది. చివరిగా ఈ యొక్క 31వ వచనం కష్టపడి పనిచేయడాన్ని ప్రోత్సహిస్తూ ఉంది. అదే సమయంలో దైవిక సార్వభౌమత్వాన్ని గుర్తించమని కూడా బోధిస్తుంది. మన కృషిని మనం చేయాలి, కానీ మన ఆశను పూర్తిగా దేవునిపైనే ఉంచాలి. దేవుడు కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, సామెతలు 21వ అధ్యాయం 28, 29, 31 వచనాలు తండ్రి ఈరోజు మాకు బోధించారు. లోతైన సత్యాలను మాకు వివరించినందుకే నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం తండ్రి. మరి 28వ వచనంలో మీరు సెలవిచ్చినట్టుగా కూట సాక్షి నశించును, విని మాట్లాడు సత్యం పలుకుననే మాటలను బట్టి మా జీవితంలో ఎల్లప్పుడూ సత్యాన్ని పలకడానికి మాకు సహాయం చేయండి. అబద్ధ సాక్ష్యం, మోసం నుండి మమ్మల్ని దూరంగా ఉంచండి. మేము మాట్లాడే ప్రతి మాట మీ సత్యానికి నిదర్శనంగా ఉండేలా మా నాలుకను నియంత్రించమని అడుగుచున్నాం. వినటానికి, అర్థం చేసుకోవడానికి మాకు వినయమైన హృదయాన్ని ప్రసాదించమని వేడుకుంటున్నాం. తద్వారా మా మాటలు జ్ఞానము సత్యంతో నిండి ఉంటాయి. తండ్రి నీకు స్తోత్రాలు. అలాగే తండ్రి 29వ వచనంలో భక్తిహీనుడు తన ముఖను మార్చుకొనును, యథార్థవంతుడు తన ప్రవర్తన చక్కపరుచుకొనునని మీరు చెప్పారు. తండ్రి, మాలో యథార్థమైన హృదయాన్ని, సరైన ప్రవర్తనను పెంపొందించమని ప్రార్థిస్తున్నాం. మా తప్పులను గుర్తించి వాటిని సరిదిద్దుకోవడానికి మాకు సహాయం చేయండి. ఇతరుల ముందు మేము అహంకారాన్ని మార్చుకోకుండా మీ ముందు వినయంగా, నిజాయితీగా మా ప్రవర్తన చక్కపరుచుకోవడానికి మమ్మల్ని నడిపించమని అడుగుచుంటున్నాం. దేవానికి వందనాలు, స్తోత్రములు తండ్రి. మా జీవితం ద్వారా మీరు మహింపరచబడాలి ప్రభా, నీకు స్తోత్రాలు. ఇక 30వ వచనంలో తండ్రి, యెహోవాకు విరోధమైన జ్ఞానమైనను వివేచనను ఆలోచన నిలవదని మీరు స్పష్టంగా చెప్పారు తండ్రి. ఈ వాక్యం మాకు ఎంతో ధైర్యాన్ని ఇస్తుందో తండ్రి. ఈ లోకంలో ఎన్నో రకాల జ్ఞానాలు, ఆలోచనలు ఉన్నప్పటికీ మీ చిత్తానికి విరోధమైన ఏది నిలబడదని నేను నమ్ముతున్నాను ప్రభా. మా జ్ఞానం, వివేచన, ఆలోచనలు మీ మాటలో, మీ ప్రణాళికలో తండ్రినైనా ఉంచుకోవడానికి సహాయం చేయమడుగుచున్నాం. మీ జ్ఞానమే నిజమైన జ్ఞానం గ్రహించి దాన్ని అనుసరించడానికి మాకు సహాయం చేయండి. మీ చిత్తానికి వ్యతిరేకమైన ఆలోచన మాలో స్థిరపడకుండా చేయండి. దేవా, ఈ వచనం చివరి వచనంలో తండ్రి మీరు మాట్లాడారు ప్రభా, యుద్ధ దినమునకు గుర్రములను ఆయత్తపరచుట కద్దు గాని రక్షణ యెహోవా ఆధీనం అన్నారు. ప్రభా, మా జీవితంలో ఎదురయ్యే ప్రతి పోరాటానికి, ప్రతి సవాలుకు మేము సిద్ధంగా ఉండాలని మాకు నేర్పించండి. మా వంతు కృషి చేయడానికి, అవసరమైన సన్నాహాలు చేసుకోవడానికి మాకు జ్ఞానాన్ని ప్రసాదించండి. అయితే మా విజయమైనను రక్షణను పూర్తిగా మీ చేతిలో ఉందని నమ్ముచూ ఉంటున్నాం. తండ్రి, మా బలంపై కాకుండా మీ శక్తిపై, మీ కృపై ఆధారపడటానికి మాకు సహాయం చేయమని వేడుకుంటున్నాం. దేవా, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి నైనా. ఎందరైతే ప్రభా ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారి జీవితాలు ఏ సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నిటి నుంచి విడిపించండి. గర్భఫలం ఉద్వేగ వాళ్ళకు ఎదురు చూసిన బిడ్డలు సహాయం చేయండి. గర్భంతో బిడ్డ నార్మల్ డెలివరీ అనుగ్రహించండి. దయ్యముల చేత, దురాత్మల చేత పీడబడుతున్న వారిని విడిపించండి. మానసిక ఒత్తిడి ఉన్న వారిని విడిపించండి. అయా తండ్రినైనా. అంతేకాకుండా ప్రభా తండ్రి, ప్రతి సమస్యకు జవాబిచ్చేవాడు నీవు కాబట్టి కృప చూపించి నడిపించమని అడుగుచుంటున్నాం. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్ది మందిగా ఉంటారు. నిజమైన పనివారితో ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. అంతేకాకుండా ప్రభా, ఇదిగోనైనా కృపగల దేవా సర్వోన్నతుడా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రం, సహాయం చేయండి, కృప చూపించండి నాయన. ఇదిగో తండ్రి, మరి ఈ దినం ప్రభా ఎంతమంది తమ తమ పని బాటలకైతే వెళ్తున్నారు, వారి ప్రయాణంలో మీరు తోడుగునండి. వెళ్ళిన పనులు విజయవంతం కృప చూపించమడుగుతున్నాం. సమస్త స్తుతి మహిమ ఘనత నీకే చెల్లిస్తున్నప్పుడు మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.